దీన్ని అన్ని రంగాల అన్ని హంగులతో అభివృద్ధి చేయాలని ఆ ఆకాంక్షతో ఆశతో Revanth Reddy గారు ఉన్నారు. కాబట్టి వచ్చే 5 ఏళ్లలో Adilabad జిల్లాని, పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకున్నటువంటి అవకాశం ఉంది. యువత నాయకత్వం కూడా ఉంది కాబట్టి ముందుకెళ్దాం. రేపటి బహిరంగ సభ ఒక ప్రత్యేకత సంతరించుకున్న సభ. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, 2.5 సంవత్సరాల క్రితం ఏదైతే సభతో మనం ఈ రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న ఆశ కలగజేసినామో ఆ సభ మనకి శుభారంభమైంది. ఆ తర్వాత జరిగిన బహిరంగ సభని విజయవంతమైనాయి. దానికి ధన్యవాద సభగానే రేపు తెలంగాణ పునర్నిర్మాణ సభ జరుపుకోబోతా ఉన్నాం. కాంగ్రెస్ శ్రేణులకి, Adilabad జిల్లా వాసులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకెంతో దూరంలో లేదు ఇంద్రవెల్లి, ఇంద్రవెల్లి ఎంతో దూరంలో లేదు. పెద్ద సంఖ్యలో రండి. రేపు ముఖ్యమంత్రి గారు చెప్పే మాటలు వినండి. ఒక దృక్పథం, ఒక గోల్ ఉంది దీని మీద, Adilabad మీద. ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం అంతా కూడా Adilabad మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిన ఒక ఆలోచన ఉంది. కాబట్టి Adilabad రాబోయే రోజుల్లో అన్ని రంగాలతో ముందుకు పోతుంది అనేటువంటి ఒక మాట చెప్తూ, కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకి ఏదో ఒక రోజు న్యాయం జరుగుద్ది. నాకు కూడా చాలా ఏళ్ళు పట్టింది. ఇవాళ పార్టీ ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి నన్ను గౌరవించింది. మా మిత్రుడు పటేల్ రమేష్ రెడ్డి గారు ఉన్నారు. ఎప్పటి నుంచో ప్రజల మధ్య ఉంటూ ప్రజా కష్టకాలు పంచుకుంటూ అవకాశాలు రాకపోయినా మనం ఇండిపెండెంట్ చేస్తే పరిస్థితి వేరే ఉండేది. కానీ పార్టీ మాట కట్టుబడి పెద్దలు ఇచ్చిన సూచన మేరకు విత్డ్రా చేసుకున్నారు. సో కాంగ్రెస్లో ఉన్న ఆ గొప్పతనం, కార్యకర్తలు ఎక్కడ ఎంత కోపద్రగాలైనా సమయం వచ్చినప్పుడు సమయస్ఫూర్తితో వివరించే అలవాటు కాంగ్రెస్ కార్యకర్తలనే ఉంటుంది. సో వచ్చే రోజులు అందరికీ కూడా మంచి అవకాశాలు వస్తే కష్టపడ్డ ప్రతి వ్యక్తికి న్యాయం జరుగుద్ది అన్నట్టు ఒక ఆలోచన, ఆ నమ్మకం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. కాబట్టి తప్పకుండా.